మాక్సిమం రెచ్చగొడుతున్నారు ఈ క్రిస్టియన్స్. ఈ ఇట్లాంటి సమయం ఉన్న కొద్ది అవగాహన ఉన్న పాస్టర్లు కొద్దిగా పర్వాలేదు. ఈ మధ్యన ఇప్పుడు అన్నట్టు నేను కొన్ని పదాలు, ఎందుకంటే శాసనసభ్యుడు ఉన్నాను కాబట్టి కొన్ని పదాలు జర ఇబ్బందికరం. ఇప్పుడు మా లత అంటే ఫ్రీడమ్ ఉన్నది మాట్లాడుతుంది. ఇప్పుడు మా లత కూడా ఏంటంటే ఇప్పుడు ఎమ్మెల్యే అయినాక అట్లా ఉంటుంది, కానీ మాకు కొన్ని భాష కూడా ఇబ్బంది వస్తుంది. నేను ఏమంటున్నానంటే ఫస్ట్ మీరు మరవాలి, ఒకటి ఈ దేశాన్ని గౌరవించండి ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు 2000 సంవత్సరాలు, సుమారు 800 సంవత్సరాలు, 200 సంవత్సరాలు అన్నా ఈ దేశంలో బ్రహ్మపుత్ర ఫాతిమా నది కాలేదు, మరియమ్మ నది కాలేదు. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిన 200 సంవత్సరాలు బ్రహ్మపుత్ర, గోదావరి, కృష్ణ, పెన్న ప్రతి ఒక్కటి ఈ రోజు సనాతన ధర్మం, హిందూ ధర్మం పేర్లే ఉన్నాయి. కాబట్టి మీరు దృఢంగా నమ్మండి. మళ్ళీ మీ అందరినీ ఒకవేళ మీరు మా తరంలోకి వెళ్ళి మిస్ అయినారు, మీ భవిష్యత్ తరాలు మొత్తం తెచ్చుకుంటాం మళ్ళీ మేము. మీరు ఎట్లయితే మా దాంట్లోకి వెళ్ళి మిస్ అయినా గొర్రె లేదో మీ జీసస్ అన్నట్లు మీరు ఎట్లయితే మా దాంట్లోకి వెళ్ళి మిస్ అయినారో కానీ భవిష్యత్తులో మాత్రం మేము తెచ్చుకుంటాం మిమ్మల్ని. అంటే నా అభిప్రాయం, నాకున్న ఒక ఆశావాద దృక్పథంతో, ఒక పాజిటివ్తో చెప్తున్నాను. ఎందుకంటే ఈ దేశంలో ఇప్పటికి కూడా 200 సంవత్సరాల మన అంటే బ్రిటిష్ ఎంపైర్ వెళ్ళిన బ్రిటిష్ ఇండియా ప్రభుత్వము ఒక్క నది కూడా మార్చలేకపోయింది, మరియమ్మ నది చేయలేకపోయింది.
Yeah
ముస్లింలు 800 సంవత్సరాలు వెళ్ళిన ఒక ఫాతిమా నది, మహమ్మద్ నది వేయలేకపోయింది. ఈ దేశం సనాతన ధర్మం ఎప్పటికీ ప్రపంచమున నదులు నిరాకంగా సాగుతుంది. ఇప్పుడు ఏదైనా చెప్పినా మనం, ఎందుకంటే ఇక్కడ మేము ఎందుకు అంటున్నారంటే ఒక రాజకీయ నాయకుడిగా మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. సోమరాజు గారు, మీరు ఈ రోజు నేను ఈ చర్చల నుండి ఇబ్బందికరంగా ఉంటుంది. మరి మూర్ఖంగా తయారు చేస్తున్నారు. మరి అంటే ఈ మతాన్ని ఆశ్రయించుకుంటట్లు, ఈ ధర్మాన్ని ఆశ్రయించుకుంటట్లు. ఇప్పుడు చిన్న ఒక ఉదాహరణ చెప్తున్నా, మా వాళ్ళే నాకు కావాల్సిన వాళ్ళు క్రిస్టియన్స్ వచ్చారు మా ఇంటికి, ప్రేయర్స్ చేస్తున్నారు. మా ఇంట్లో అంటారు, మన ఇంట్లో ప్రేయర్స్ చేస్తున్నారు, వాళ్ళ ఇంట్లో చేస్తున్నారు. నేను ఏం చెప్తాను, వాళ్ళు జీసస్కే మొక్కుతున్నారు కదా, మనం మంచిగా చూడమంటారు, కుప్పలు ముగ్గు పెడుతుంది నేను అన్నాను. అంటే ఇప్పుడు వాళ్ళు ఏదైనా ప్రేయర్ చేసి ఈ ఇల్లంతా నాశనంగానే అనట్లేదు కదా. ఇప్పుడు మా ఇంట్లోకి వచ్చారా, పోయేటప్పుడు ఒక అలవాటు ఉంటుంది కదా ప్రేయర్ చేయడం అంటే, అది ఒక పద్ధతి అది.
yeah
అయితే మా వాళ్ళు ఏమంటారు అంటే, మరి మనం పోతే ఇళ్ళలో ఇవి ఏనేరు ఎందుకు అంటారు. ఇట్లా ఈ కాంట్రవర్సీ ఎందుకంటే ఈ సనాతన ధర్మాన్ని గౌరవించండి, మీ పూర్వీకుల ధర్మము, మరి ఇబ్బందికరంగా ప్రవర్తించకండి. మీరు ఒకవేళ బాప్తిజం స్వీకరించారా జీసస్, అది that is your personal. ఇప్పుడున్న మన రాజ్యాంగం ప్రకారం అంత డెప్త్ గా పోవద్దు, అది మన ప్రపంచం నిర్ణయిస్తుంది ఎవరు ఏంటి అనేది ప్రపంచ కాలంలో. ఎందుకంటే సుమారు 3 లక్షల సంవత్సరాలు సైంటిఫిక్ గా 3 లక్షల సంవత్సరాలు అయింది మనిషి పుట్టే అంటున్నారు. ఇక 3 లక్షల సంవత్సరాలు మనం ఎన్నో జాతో ఎన్నో 3 లక్షల తరం మనం. కాబట్టి ఇక రాను రాను మరీ దారుణంగా ప్రవర్తిస్తున్నారు. ఏది అంటే మూర్ఖ, ఒక్క నిమిషం ఏంటండి, మరి ఎంత మూర్ఖత్వంగా ప్రవర్తిస్తారంటే ఒకరు అంటే ఆకాశం వర్షం ఆగిపో, గౌరవనీయ మాజీ ముఖ్యమంత్రి అల్లుడు వల్ల వర్షాలను ఆపుతారా?
రాకేష్ రెడ్డి గారు ఇప్పుడు యా
అంటే ఇప్పుడు వర్షాలను ఆపుతారా?
యా
ఇప్పుడు రెండోది, ఇక నేను అలాంటి పెద్ద పెద్ద పేర్లు చేస్తే ఇప్పుడు మా
అదే వాటికి సాల్మన్ రాజు గారి సమాధానం చెప్పాలి. వర్షాలు ఆపుతారా?
రెండోది
తర్వాత ఎవరి కాళ్ళు చేతులు పడిపోయిన వాళ్ళు కూడా
అంటే కాదులేండి రాకేష్ రెడ్డి గారు, మనకు వర్షాలు కావాలంటే వరుణ దేవుడికి సూర్యుడికి పూజ చేసి వర్షాలు మనం తెప్పించుకుంటాం సో వాళ్ళు అలా ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అది అంటే నేను అట్లా కాదు లత, వాళ్ళు అంటే ఈ రకంగా ప్రజలకు మెసర్మెంట్ చేయటము. రెండోది ఒకటి చెప్తున్నా, రీసెంట్ జరిగింది ఒక ఇష్యూ జరుగుతుంది.
మిస్గైడెడ్ అండి.
పెద్దలు ఎవరంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె గారు షర్మిలారెడ్డి గారు అంటున్నారు. ఓకే, షర్మిల అని కృష్ణను, రెడ్డి అంటే బిందు అంటారు, మళ్ళీ అదేమో అర్థం కాదు వాళ్ళ పేర్లు కూడా. జైపూర్ లో మ్యారేజ్ చేసుకున్నారు, తప్పులేదండి, వాళ్ళ కుటుంబం మ్యారేజ్ చేసుకున్నారు, తప్పులేదు. ఎవరు వాళ్ళ అనిల్ అని వాళ్ళ భర్త అండ్ వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ అయింది. నేనేమంటున్నానంటే ఓకే, అక్కడ ఏదో దాని మీద ఒక అరగంట ఇచ్చిండ్రు మెసేజ్, ఎందుకు అంత మా మతం మీద అంతా? ఇప్పుడు వాళ్ళు ఏదో పెళ్లి చేసుకున్నారు, వాళ్ళ ఇష్టం, వాళ్ళ కుటుంబాలు, రెండు కుటుంబాలు, మాకేం సంబంధం అండి. చేసుకున్న తర్వాత వాళ్ళు ఏంది ఆ బిందెలలో ఏదో ఆ ఉంగరం వేయటము తీయటము, ఏదో పసుపు హల్దీ ఫంక్షన్ అని ఏదో చేసుకున్నారు. ఈ మీడియా అంతా ఏం చేసింది, షర్మిల గారి కొడుకు పెళ్లి హిందూ సాంప్రదాయం జరిగింది అని, దానికి ఆమె ఏదో మొత్తం పాపాలు చేసినట్టు ఒక మీడియాలో లైవ్ లో పెట్టి, పసుపు అంటే మేము అది కాదు, పసుపు అంటే యాంటీబయాటిక్, నిన్ను ఎవరు పెట్టుకోమన్నారు, ఎందుకు మా ధర్మం గురించి అపహాసం చేస్తారు?
రైట్.
ఇట్లాంటి పద్ధతులు ఉన్నతమైన స్థానాల వాళ్ళు కావచ్చు, ఇట్లాంటి పాస్టర్లు, ఉషా కిరణ్ లాంటి జర అవగాహన ఉన్న వాళ్ళు కొద్దిగా గమనించండి. This is your forefathers religion, ఇది మీది. రెండోది ఏంటంటే ఇబ్బందికరమైన మాటలు చాలా వింటున్నాను.
రాకేష్ రెడ్డి గారు ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను మిమ్మల్ని.
మళ్ళా నేను
రాకేష్ రెడ్డి గారు, నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి
ఇవన్నీ లత గారు
చెప్పండి
త్రూ రాజ్ టీవీ.
ఒక్క నిమిషం. లత గారు నేను మీకు టైం ఇస్తాను, ఒక్క నిమిషం.
కాదు కాదు,
ఇలాంటివి పునరావృతం
చెప్పండి చెప్పండి.
రిక్వెస్ట్ పెడతాను.
అవ్వకుండా ఉండాలి అని అంటే
రాజ్ టీవీ నుంచి
నేను పోతున్నాను, ఎగ్జిట్ కూడా అవుతున్నాను
బీజేపీ
request, one line request, one line request.
కదా, మీరు డిస్కషన్ చేయండి, చెప్పండి, మీటింగ్ ఉన్నది, చెప్పండి ఏమంటున్నారు చెప్పండి.
Telangana రాష్ట్రంలో ఒక్క క్రిస్టియన్ కూడా లేరని చెప్పేసి రీసెంట్ గా మనకు సర్వే వచ్చింది కదండి, రేవంత్ రెడ్డి గారు చేపించారు.
అవునండి, అవునండి.
మీ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి క్రిస్టియన్లందరికీ దయచేసి ఆ క్రిస్టియన్ సర్టిఫికెట్లు ఇప్పించి అఫీషియల్ క్రిస్టియన్స్ అని చేయండి ప్లీజ్. అదొకటే నా రిక్వెస్ట్.
అలాగే చాలా ఉన్నాయి లోపాలు. అంటే వాళ్ళు ఇప్పుడు మనేం కాదు, అలా ధర్మంలో పాస్టర్లు మాట్లాడే, మన కాకినాడలో మాట్లాడింది నన్ను మతాన్ని కూడా కులానికి ఏమో ప్రభుత్వ ఉద్యోగం కాబట్టి కులం అట్లే ఉంచుకుంటారు, ధర్మం అంటే కాబట్టి రకరకాల తప్పులు ఉన్నాయి.
ఓకే అండి. రాకేష్ రెడ్డి గారు, ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలి, ఇలాంటి
అంతే అంతే.
పాస్టర్స్ మళ్ళీ ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉండాలి అని అంటే బీజేపీ తీసుకోబోయేటువంటి స్టాండ్ ఏంటి?
ఇప్పుడు ఒకటండి, బీజేపీ మేమేమంటున్నామంటే ఫస్ట్ ఇట్లాంటి సంఘటనల్లో మరీ నాదైతే ఒక తీవ్రంగా ఉంటుంది భాష, లాంగ్వేజ్, ఫత్వానే కరెక్ట్. ఫత్వా అంటే ఎట్లయితే ముస్లిం సోదరులు అంటారు చూడు, తలలు తీసుకురమ్మనండి అని, అట్లాంటి టైంలో ఒంట్లో భయం ఉంటుంది. కానీ అది కరెక్ట్ కాదు. ఫస్ట్ సంఘటన కాదు ఇది, రెండు మూడు సంఘటనలు. ఇప్పుడు సుమారు ఎమ్మెల్యే నుంచి ఒక 200 సంఘటనలు నేను ఇవన్నీ పోలీసులతో మాట్లాడడం, రోజు రోజుకు ఒక్కరిద్దరు చేసిన తప్పు వల్ల మొత్తం సమాజమే దెబ్బతింటుంది, క్రైస్తవ సమాజం. ఈ మీరు కూడా అందరు కూడా కొంత పెద్దవాళ్ళు, సీనియర్స్ వాళ్ళు వాళ్ళు ఉంటే ఈ రాజకీయ నాయకులు మిమ్మల్ని ఎప్పుడైనా సరే మిమ్మల్ని మోస్తూనే ఉంటారు, జోకుతూనే ఉంటారు మిమ్మల్ని. ఈ సెక్యులర్ అనే ముసుగులో మీ ఓట్లు కావాలి కాబట్టి ఇతర మతస్థులను అవమానించకుండా ఏదైతే ఫోర్ ఫాదర్స్ వచ్చి ఇంకోసారి ఇట్లాంటి జరగకుండా చూసుకోవాలా. మరీ ముఖ్యంగా క్రైస్తవ మతంలో ఉన్న పెద్దలే జోక్యం చేసుకోవాలా, ఇట్లాంటి పెడధోరణుల్ని అరికట్టాలా. ఇప్పుడు సుమారు 2% ఉంటారు, 80% హిందువులు ఉన్నారు.
ఇప్పుడు మీరు
ఏమైతుంది ఇవన్నీ వీధి యుద్ధాలకు గాలి యుద్ధాలకు సరిపోతుంది.
కాబట్టి ఇట్లాంటి మళ్ళీ రాను రాను ఎంతకన్నా కంట్రోల్ చేస్తాడు రాకేష్ రెడ్డి అయినా కానీ, ఇంకో రెడ్డి అయినా కానీ, ఇంకో భాజపా అని ఎందుకు కంట్రోల్ చేస్తుంది? మీరు ఈ రకంగా భీతిగా ఎవరైనా సరే మేము ఏం చెప్తున్నామంటే ఇట్లాంటి ఇష్టం ఉన్నట్టు మాటలు తగ్గించండి. మొన్న కూడా అది ఏం పద్ధతి, ఒక ఎవరో అతను ఇంతకుముందు ప్రవీణో ఏదో అన్నారు, అది మొత్తం ఈ మధ్యన పగడాల పగడాల మొత్తం రోజు అదే చర్చ, హిందువులు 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 అని మొత్తానికి మళ్ళీ ఒక రిపోర్టు.
రాకేష్ రెడ్డి గారు, మీరు అవును.
ఏమైంది? హిందువులు ఏం చేస్తారు? హిందువులు ఎవరిని ఏమన్నారండి? ప్రపంచంలో నేను చెప్తున్నా కదా, ప్రపంచంలో వాసుదేక కుటుంబాన్ని ఒప్పుకునేది సమస్త లోక సుఖినో భవన్, సమస్త లోకం సర్వేజన సుఖినో భవంతో పాటు సమస్త లోక సుఖినో భవంత్ అన్న ఒకే ఒక్క ధర్మం సనాతన ధర్మం, అది హిందూ మతమే. కాబట్టి మాకు ఎవరితో ఏం లేదు. రాను రాను కూడా దయచేసి ఇంకొక ప్రత్యేకమైన వినతి ఏంటంటే అమాయకమైన హిందువులని మీరు మతాలు మార్చకండి. చాలు చేసింది కూడా చాలా చేశారు. మా అమ్మలని
రాకేష్ రెడ్డి గారు, మీరు ఇంతగానము చెప్తున్నారు క్రైస్తవ సోదరులకు, అలాగే ఫత్వా జారీ చేయడమే దీనికి కరెక్ట్ అని చెప్పేసి ఇలా మాట్లాడినందుకు, ఈ డిబేట్ లో మీరు మీ అభిప్రాయం చెప్పినందుకు మీ పైన కూడా ఖచ్చితంగా ట్రోల్ చేస్తారు, కేసులు పెడతారేమో అని కూడా ఒక అనుమానం. మీరు రెడీగా ఉన్నారా దానికి?
నేను ఎప్పుడైతే నేను పుట్టుకతోనే రెడీ ఉన్నా, ఇవన్నిటికీ పుట్టుకతోనే రెడీ ఉన్న నా సంగతి తెలియదు అనుకుంటా. ఒక్కొక్క వీడియో మీకు చర్చలు కాదు, ఒక్కొక్క వీడియో 5 కోట్ల మంది చూస్తున్నారు. నేను చెప్పేది ఏం చెప్తున్నాను, బహిరంగంగా చెప్తున్నారు. అందరు మళ్ళీ మా మతం మార్చుకుంటాం అంటున్నామంటే వీళ్ళు మా దాంట్లోకి వెళ్ళి తప్పిపోయినారు. మా